హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి టెంపుల్ స్టైల్లో పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 50 గ్రాముల వరకు చింతపండుని వేసుకొని వాటర్ పోసుకోవాలి. చింతపండుని బాగా వాష్ చేసుకొని ఈ వాటర్ అన్నిటినీ వంపేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ని పోసుకొని ఈ చింతపండు అనేది కాసేపు ఉడికించుకుంటున్నాను నేను, త్వరగా మెత్తబడటానికి. ఇది చల్లారాక మెత్తగా చేత్తో పిసుకుతూ ఈ చింతపండులో గుజ్జు అనేది తీసుకోవాలి. ఇలాగా రంధ్రాలున్న స్టైనర్లోకి ఈ చింతపండుని వేసేస్తే గుజ్జు అనేది కిందకు వచ్చేసి చెత్త పైన నిలబడిపోతుందండి. ఈ గుజ్జుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం. కళాయి పెట్టుకొని చిటికెడు మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుంటే ఈ పౌడర్ వల్ల మంచి టెంపుల్ స్టైలు టేస్ట్ అనేది వస్తుంది. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చింతపండు గుజ్జులో ఒక 6-7 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేసుకొని కొంచెం పసుపు, 2 రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, ఒక గరిటె వరకు ఆయిల్ని వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. కొంచెం పొంగొచ్చినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ని కూడా వేసేసి కలుపుతూ బాగా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది చిక్కబడేటప్పుడు పైకి ఎగురుతుంది కాబట్టి నేను కొంచెం ప్లేట్ పెట్టుకుంటున్నాను.
ఈ మాత్రం చిక్కపడితే సరిపోతుంది. దీన్ని పక్కనుంచుకొని ఇప్పుడు పోపుకు సిద్ధం చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, పల్లీలు, మీరు కావాలంటే జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి. మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకొని ఒక 4 ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ పోపుని వేయించుకోవాలి. మాడకూడదు పోపు అనేది. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాము. కరివేపాకు వేగాక ఇంగువ పొడిని వేసుకుందాము. ఈ ఇంగువ వల్ల పులిహోరకి మంచి ఫ్లేవరు, టేస్ట్ అనేది వస్తుంది. చిటికెడు పసుపుని కూడా వేసుకొని వేపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ముందుగా ఉడికించుకున్న రైసు పొడి పొడి చేసుకొని చింతపండు గుజ్జు వేసుకొని ఈ పోపుని వేసేసి ఈ రైస్కి మొత్తాన్ని చింతపండు గుజ్జు పట్టేలాగా పులిహోరని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే టెంపుల్ స్టైల్ పులిహోర అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Asreen kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.